నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
అనేటువంటిది ఎంతసేపు ప్రమోట్ చేసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలను మభ్యపెట్టే విధంగా నేనే ఐటీని కనిపెట్టాను అన్న మాట మాట్లాడుతూ వస్తున్నాడు. 20 సంవత్సరాలు అయిపోయింది, 21 సంవత్సరం అయింది ఆయన హైదరాబాద్లో ముఖ్యమంత్రికి దిగిపి. ఇప్పటికి నేను హైదరాబాద్ నిర్మించానన్న మాట ఇప్పుడు చెప్పుకుంటూనే ఉంటాడు ప్రమోషన్లో భాగంగా. అక్కడ IT ఉద్యోగస్తులకు సంబంధించి నీ పక్కన పెట్టుకున్నావు, సంతోషం. ఎందుకంటే IT అనేటువంటిది ఈరోజు పల్లెల్లో ఎంతో ఉపయోగపడుతుంది, అటువంటి యువతను ప్రోత్సహించాలి. కానీ అక్కడ ఉన్నటువంటి యువత నేను ఎన్నో ఆశించాను ప్రాంతాల గురించి చెప్తారు అని చెప్పి. వాళ్ళు ఎంతసేపు మేము పార్టీ కోసం ఖర్చు పెట్టాం, మా నిధులను ఖర్చు పెట్టాం, మేము ఏజెంట్లు కూర్చున్నాం, మేమే గ్రామాలలో డబ్బులు బాధ్యత తీసుకున్నాం అన్నటువంటి మాట మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అక్కడ పెట్టుకున్నట్టుగా కనిపించింది. కానీ ఒకటే బాధాకరంగా ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక యువకుడికి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడే అవకాశం కలిగినప్పుడు మంచి మాటలు, స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్పాల్సింది పోనించి ఇలాంటి మాటలు చెప్పడం, దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు IT టవర్స్ను ఇక్కడ కట్టేస్తాను మండల హెడ్ క్వార్టర్స్లో అని చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది. వర్క్ ఫ్రమ్ హోమ్ నేనే కనిపెట్టానని చెప్పడం కూడా నిజంగానే ఆశ్చర్యాన్ని కలిగించింది. వర్క్ ఫ్రమ్ అన్నది ఎందుకు వచ్చింది? IT ప్రమోషన్లో ఇలాగే నువ్వు ఎంతసేపు నిన్ను నేను ప్రొజెక్ట్ చేసుకున్నావు, అలాగే దీనికి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా నేనే చేయించినానంటావు. గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసింది అందుకేనే గ్రామాలలో సచివాలయాలతో పాటు డిజిటల్ లైబ్రరీస్ కట్టడం కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కోసమే అటువంటి దాన్ని మర్చాడు. దాన్ని నువ్వు కంటిన్యూషన్ చేయించి ఆ బిల్డింగ్స్ కంప్లీట్ చేయించే ప్రయత్నం చేయకుండా IT towers లాంటివి కడతాను మండల హెడ్ క్వార్టర్స్ అని చెప్పి మభ్యపెట్టేటువంటి మాటలు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మీరు ఈరోజు నిజంగా అన్ని రకాల ఆర్థిక వనరులు మీకు సమకూరిన కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా మీ సపోర్ట్తో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యధిక నిధులు మీకు కేటాయిస్తున్నా ఏ ఒక్క పథకము ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మంచి ఉద్దేశంతో చెప్పు, కానీ నిన్ను ప్రమోట్ చేసుకోవడానికి సత్యదూరం మాటలు మాట్లాడడానికి కాదు నువ్వు ముఖ్యమంత్రి అయ్యింది. ఒక అవగాహనతో, ఒక క్లారిటీతో ఉండాలి ముఖ్యమంత్రి అంటే. అలా లేదు, నీకు ఆలోచనే లేదు. మెడికల్ కాలేజీలు వద్దంటివి, మరి ఇదే ప్రాంతంలో ఈరోజు rayachoti ప్రాంతానికి వచ్చావు, ఒక కాలేజ్ ప్రకటించావా? జూనియర్ కాలేజ్, మహిళా జూనియర్ కాలేజ్ కావాలంటే ఆ రోజు దివంగత నాయకుడు రాజశేఖర గారు ఇచ్చారు. మహిళా డిగ్రీ కాలేజ్ కావాలంటే రాష్ట్రంలో రెండే కాలేజీలు ఇస్తే ఒక rayachoti కి తేగలిగినాం. గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారి ఆదేశాలతో ఆ రోజు పాలిటెక్నిక్ కాలేజ్ సాధించుకున్నాం. ఇంకొకటి సెకండ్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి సంబంధించిన కోర్సు సహా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది జగన్ హయాంలో. స్కూల్స్ అద్భుతంగా మార్చినటువంటి ఘనత రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు. ఇంగ్లీష్ మీడియం తేవాలా, ప్రజలను చైతన్యవంతం చేయాలా. ఈరోజు ఐటీని ప్రమోట్ చేస్తానంటున్నావే, ఇంగ్లీష్ వస్తే కదా వాళ్ళు ఐటీలో ప్రమోట్ అయ్యేది. ఇంగ్లీష్ మీడియం వద్దు అని చెప్పి ద్వేషించిన వ్యక్తివి కదా నువ్వు. మరి ఎవరికి చెప్తావు? క్షమాపణ చెప్పాలి ఇవన్నిటిని నువ్వు తప్పులు చేసినందుకు. అలా కాకుండా మభ్యపెట్టినటువంటి మాటలతో మసిపూసి మారేడుకాయ చేసి ఏదో నాకే తెలుసు, నేనే హైదరాబాద్ నిర్మించాను, 21 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా నువ్వు చెప్పుకుంటున్నావు అంటే నవ్వడం తప్పితే ఏమి చేయలేకపోతున్నావు. మభ్యపెట్టే కార్యక్రమాలు చేసుకుంటూ పోయినావు తప్పితే ఏమీ చేయలేకపోయినావు. rayachoti ప్రజలను పూర్తిగా నిరాశపరిచావు. సీసీ రోడ్డు ఎన్ఆర్ఐజిఎస్లో గతంలో కూడా అనేకమైనటువంటి జరిగాయి. ఆ కంటిన్యూషన్ ప్రాసెస్ అది కేంద్ర ప్రభుత్వ నిధులతో వచ్చేది. మేము పర్మనెంట్గా ప్రజలకు ఉండాలా అని చెప్పి ప్రతి గ్రామంలో కోటి రూపాయలతో ఆర్బీకే హెల్త్ సెంటర్స్, తర్వాత సచివాలయ బిల్డింగ్లు కట్టాం. అదే రకంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఉపయోగపడాలా అని చెప్పి డిజిటల్ లైబ్రరీస్ కూడా కన్స్ట్రక్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోయినాం. పాల కేంద్రాలు ఉండాలని చెప్పి, పర్మనెంట్ అసెట్స్ ఉండాలని చెప్పి ఆలోచన చేశాం తప్పితే ఇంకొక రకంగా ఇక్కడ డైవర్ట్ చేయలేదు. ఆదాయాల కోసం పోలేదు మేము. పర్మనెంట్గా ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతో ఆలోచన చేశాం. ఇది జరిగినటువంటిది. ఈరోజు rayachoti అభివృద్ధిలో భాగంగా కంటిన్యూస్ ప్రాసెస్లో కనీసం ఇవన్నా కొనసాగించే విధంగా చేస్తారు. ఇక్కడ కొత్త కలెక్టరేట్ నిర్మించేదానికి నిధులు ఇస్తారు, యూనివర్సిటీకి నిధులు ఇస్తారని చెప్పి ఆశించాం. అవి ఏమి ప్రకటించకపోగా గండికోట నుంచి వచ్చేటువంటి ప్రాజెక్ట్ని కనీసం నోటి నుంచి మాట రానియకుండా రైతులు నిరాశపరిచావు, ఈ ప్రాంత ప్రజలను కూడా నిజంగా మోసగిచ్చావు అని చెప్పి చెప్తూ ఇదే రకం మభ్యపెట్టేటువంటి మాటలు చెప్పుకుంటూ పోతూ రాష్ట్రంలో ఏ స్కీము కూడా ఇవ్వకుండా ఇలాంటి